ఖమ్మం జిల్లా తల్లాడ అన్నారిగూడెంలో నకిలీ డ్రగ్ కంపెనీపై డ్రగ్ కంట్రోల్ అధికారులు దాడులు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా స్పైకా ఇండస్ట్రీలో మందులు తయారు చేస్తున్నట్టు గుర్తించారు. కంపెనీ యజమాని ఎలాంటి అనుమతులు లేకుండా 9 బెయిలర్లు ఏర్పాటు చేసి మందులు తయారు చేస్తున్నారు. ఈ దాడుల్లో 28 బ్యాగుల్లో నిల్వ చేసిన 9 క్వింటాళ్ల 35 కిలోల మెటీరియల్ సీజ్ చేశారు. స్పైకా ఇండస్ట్రీలో తయారైన మందులు హైదరాబాద్లో యాస్పిన్ బయో ఫార్మసీ కంపెనీకి తరలిస్తున్నట్టుగా అధికారులు తెలిపారు. నకిలీ డ్రగ్ కంపెనీ నడిపిస్తున్న యాస్పిన్ బయో ఫార్మసీ యజమాని సతీష్ రెడ్డి పరారీలో ఉన్నారని త్వరలో పట్టుకుంటామని తెలిపారు.
Director drugs control administration Khammam. మేము క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ రావడం ద్వారా మేము తల్లాడ దగ్గర అన్నారపుగూడెంలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో లైసెన్స్ లేకుండా మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ పర్మిషన్ లేకుండా లేదా ఇతరత్ర కంపెనీ పర్మిషన్స్ లేకుండా ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం లేకుండా ఏపీఐ కానీ మెడిసిన్ తయారు చేస్తున్నారనే సమాచారం మేరకు మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు, ఖమ్మం రూరల్ మరియు డిప్యూటీ డైరెక్టర్ గారు చారి సార్ గారు రావడం జరిగినది. వచ్చి అక్కడ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తనిఖీ చేసేటప్పుడు మాకు అక్కడ కొన్ని 9 రియాక్టర్స్ ఉండడం జరిగింది. ఆ 9 రియాక్టర్లో 2 రియాక్టర్కి ఆల్రెడీ రన్ అవుతున్నాయి. ఆ రియాక్టర్లో ఏం జరుగుతుందని రాజు అనే ప్రొడక్షన్ మేనేజర్ని అడగగా అతను మేము మెడిసిన్ తయారు చేస్తున్నాము, ఆ మెడిసిన్ తయారు చేస్తున్నాము అంటే మీరు ఎక్కడి అని వాళ్ళని అడిగినప్పుడు సతీష్ రెడ్డి అనే అతను మెడిసిన్ దానికి owner, managing director, Aspen biopharma Shamirpet హైదరాబాద్లో కంపెనీ ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి మందులను పంపిస్తూ ఉంటారు. కంపెనీ మేము మిగతా ప్రాసెస్ చేసేసి మళ్ళీ వాళ్ళకి పంపి.